వివిధ రకాలైనటువంటి పోటీ పరీక్షల లోపల నెగ్గి
వల్ల ఈరోజు ఐఐటి ధన్వాడ్లో సీట్ సంపాదించుకోవడం జరిగింది.
అయినా అండ్ సంథింగ్ సజెషన్స్ వల్ల లైఫ్ అప్స్ అండ్ డౌన్స్ చాలా ఉంటాయి.
కృషి చేయండి అని చెప్పినటువంటి గొప్ప వ్యక్తులు వారు. వారందరికీ కూడా వేదిక మీద ఒక మంచి కార్యక్రమం లోపల మీరందరూ
విశ్రాంత ఉద్యోగుల ఆధ్వర్యంలో
శ్రీనివాస్ గౌడ్ గారు వాళ్ళ
రాష్ట్ర గౌడ హాస్టల్ అధ్యక్షులు చక్రవర్తి గౌడ్ గారు.
ఎంబీబీఎస్ లోపల సీట్ సాధించినటువంటి అమ్మాయి. తర్వాత నెక్స్ట్ సాయి శ్రేష్మ,
సార్ నా ఫోన్ నేను
వినయ్ కుమార్ గౌడ్,
పైకి చూడు. ఒక్కరిగా ఫోన్ అడ్డం పెట్టాను సార్. One second
సరి
sir, one second. ఎవరు నెక్స్ట్?
గౌరీప్రియ.
ఇక్కడ చూడమ్మా, ఇటు చూడు.
గ్రేట్ తరపున శాంతా నారాయణ గౌడ్ ట్రస్ట్
One second, one second.
అన్న ఇక్కడ రండి. తర్వాత హర్షవర్ధన్ గౌడ్ సన్ ఆఫ్ ఆది జశ్వంత్ గౌడ్
Sir, అన్నా
విద్యార్థులకు LIC development officer
sir, sir ready, sir ready,
Srindana
sir ready.
శాలువ ప్రశంసాపత్రం జ్ఞాపిక.
Sir కొంచెం వెనక్కి
తర్వాత వి గాయత్రి.
సార్.
తర్వాత ప్రభుత్వ కళాశాలలో చదివినటువంటి విద్యార్థులు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Sir ready,
సాహితీ
sir ready,
Sravanthi రెడీగా.
right sir.
Kumar Goud,
Sir కొంచెం వెనక్కి రానా sir? Sir ready,
Nani Kumar Goud
sir ready.
502 మార్కులు సాధించినటువంటి
Camera వస్తుందన్నా? నా వీడియో కెమెరా వస్తుందా?
Ready sir, ready
Srinivas Goud, GHM Srinivas Goud sir.
Sir, sir.
Next.
Sir, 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 కొంచెం హ్యాండ్ చేయరా?
Sridhar Goud గారు నెక్స్ట్. మాధురి గారు రెడీగా ఉండాలి సార్. Next please.
చాలా సంతోషం. ఇంకా ఎదగాలనేటువంటి తపన కనిపిస్తూ ఉంది. అది ఈ జాతికి గొప్ప ఇన్స్పిరేషన్ మీలాంటి వాళ్ళు. కనుక మనిషి అనుకుంటే ఏదైనా సాధించగలుగుతుంది. అన్ని వృత్తుల కన్నా గీత వృత్తి అనేది చాలా ప్రమాదకరమైనది. ఇప్పుడు జనాభా పెరిగింది కనుక మీరు ఉద్యోగాలు చేస్తున్నారు, ఇండస్ట్రీస్ ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి. ఒకనాడు ఏంటంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం ఓన్లీ వృత్తి చేసి బతకాలి, చదువు అనేది లేదు. తల్లి తండ్రి పోయి చెట్టు గీసుకొస్తే తల్లి అమ్మాలే, పిల్లలు సీసలేరడమో అవో ఇవో పని చేసుకుంటూ బతకాలన్నాడు. అన్ని వృత్తుల కన్నా ఇది చాలా ప్రమాదమైంది. రోజుకో చనిపోయేవాళ్ళు, పాము గారు చనిపోయేవాళ్ళు, చెట్టు మీద నుంచి చనిపోయేవాళ్ళు. ప్రతి కుటుంబంలో చనిపోని కుటుంబమే ఉండదు. మీలోన కలెక్టర్లు కావచ్చు, ఎవరెవరు అదృష్టం ఏముందో తెలియదు. కష్టపడుతుంటే కష్టపడే క్రమంలో ఎదుగుతాం. ఎన్నో అడ్డంకులు వస్తూ ఉంటాయి, ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి. ఒక మంచి పని చేద్దాం అన్నప్పుడు ఎన్నో ఇబ్బందులు పెడతా ఉంటారు. ఒక మంచిని చెడు చిత్రీకరిస్తూ ఉంటారు, చెడును మంచి చిత్రీకరిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ వృత్తి కులాల్లో ఉన్నటువంటి వ్యక్తులను కానీ, గ్రామాల్లో కానీ, బయట కానీ, గ్రామాలలో కూడా ఒక కుటీర పరిశ్రమలాగా ఉండేది. ఒక కుటీర పరిశ్రమ దగ్గర ఈ ఒక దుకాణం ఉందంటే దుకాణం దగ్గర 10 మంది బతికేది. కనుక ఏది ఏమైనా కూడా దయచేసి విద్యార్థులు పట్టుదలతో చదవండి. మేమందరం మా చేతనైన సహాయం మీకు అందిస్తాం, మా తోచిన సహాయం మీకు అందరికీ సహాయ సహకారాలు అందిస్తాం. మీరు ఎదిగితే జాతికే పేరు వస్తుంది. పలానా కలెక్టర్ అయిందని ఎవరా అంటే పలానా ఆయన కొడుకు, పలానా రాములు గౌడ్ కొడుకు, పలానా ఊరు, పలానా గౌడ సంఘం వాళ్ళంట అని చెప్తే జాతికి గౌరవం ఉంటుంది. జాతికి పేరు తెచ్చేటట్లు ఎదగండి, జాతి కీర్తించేటట్లు ఎదగండి. ఇదే క్రమంలో అడ్డంకులు వస్తాయి, అది అధిగమించండి, పైకి రాండి. మా వంతు సహాయ సహకారాలు మీకు ఎల్లప్పుడూ కూడా ఉంటాయని చెప్పని మీ అందరు కూడా మరొకసారి తెలియజేస్తూ.